Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. తెలుగులో చెప్పాలంటే నేను మీ భువి చౌదరి. నేను ఈరోజు మీ ముందుకు వచ్చిన టాపిక్ ఏంటంటే వాలగ్రో ప్రొడక్ట్స్. సో దాంట్లో కూడా మనము బెనిఫిట్ pz గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే ఫ్రూట్ ఎన్లార్జ్మెంట్ అనమాట. ఇది ఒక బయోస్టిమ్యులెంట్ జాతికి చెందింది. సో దాని గురించి ఫర్దర్గా నేను మామూలుగా నా టాపిక్ డివైడ్ చేసుకుంటా కదా, దాన్ని బట్టి నేను చెప్తాను. సో అది నా కంటెంట్ 10 మందికి రీచ్ అవ్వాలంటే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో ఆ విధంగా నేను 10 మంది రైతులు రీచ్ అవ్వడానికి, 10 మందికి నా సబ్జెక్ట్ వెళ్ళడానికి బాగా యూజ్ అవుతుంది. సో మనకందరికీ తెలిసిందే, లాస్ట్ 3-4 2 ఇయర్స్లో నేను చెప్తున్నాను వాలగ్రో గురించి. ఇది ఒక biostimulant products and water solubles ఉంటాయి వీళ్ళ దగ్గర. దాంతోపాటు మీతో హైడ్రోప్రో అంటే వ్యామ్ ఇవన్నీ కలిపి ఉంటాయి వీళ్ళ ప్రోడక్ట్స్ క్యాటలాగ్లో. సో ఈ కంపెనీ ఏంటంటే వాలగ్రో. ఇది ఎవరి దగ్గర ఉందంటే సింగెంటా బయాలజీతోని సింగెంటా వాళ్ళు అక్వైర్ చేసుకున్నారు. తర్వాత ఏ కేటగిరీకి సంబంధించింది బెనిఫిట్ pz గురించి వచ్చేసరికి ఏ కేటగిరీ ఏంటంటే మామూలుగా బయోస్టిమ్యులెంట్ జాతికి చెందింది. ప్రోడక్ట్ నేమ్ ఏంటంటే బెనిఫిట్ pz. Price ఎంత ఉంటుందంటే మామూలు ఎంఆర్పి ప్రైస్ 4000 ఉంటుంది లీటర్. ఇది కాస్ట్ అయితే కానీ మనం మామూలుగా సెల్లింగ్ ప్రైస్ ఎంత లీటరు 3500కి మామూలుగా మార్కెట్లో సేల్ చేస్తున్నారు మ్యాక్సిమం. కంటెంట్ ఏముంటుంది, ఇది అమినో బేస్డ్ బయోస్టిమ్యులెంట్ అనమాట. దాంట్లో stimulants substances 23%, amino acids derivative product అయితే కానీ 63%, తర్వాత ఆక్వాసెన్స్ తర్వాత 15%. ఇది ఎందుకు వాడతారంటే ఫ్రూట్ సైజ్ బూస్టర్ అంటారు అనమాట దీన్ని. అంటే ఈ యొక్క మామూలు ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో ఫ్రూట్ సెట్ అవ్వగానే సెల్స్ వచ్చాయనుకో, సెల్స్ యొక్క శాతం అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది నేను మామూలుగా గ్రాఫికల్ రిప్రజెంటేషన్లో వీడియోలో ప్లే అవుతుంది, అది చెక్ చేసుకోవచ్చు మనం. సో ఏ ఏ క్రాప్స్ వాడతారంటే అన్ని మేజర్ క్రాప్స్ వాడతారు. మెయిన్ పోమోలో అయితే కన్నా 110 డేస్ నుంచి 145 డేస్ లోపు 2 mlతో ఒకసారి స్ప్రే చేసుకోవాలి. బీర్లో అయితే కన్నా 30 to 32 days ఒకసారి, 37 to 35 to 37 days ఇంకోసారి, 70 to 72 days, 80 days, ఈ 4 స్ప్రేస్ మనం చేసుకోవాలి 2 ml dose. తర్వాత చిల్లీ ఫ్రూట్కి అయితే కన్నా ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు 2 mlతో చేసుకోవాలి. తర్వాత టమోటాకి అయితే కన్నా 81 days, 70 to 81 డేస్లో ఒకసారి చేసుకోవాలన్నమాట. 51 days to 70 days ఇంకోసారి చేసుకోవాలి. మామూలుగా ప్యాకింగ్ సైజ్ ఏమొస్తుంది, 500 ml, 1 litre, 5 litres, 10 litres cans వస్తాయి. ఇవి మెథడ్ ఏంటంటే ఇది ఫాయిలర్ స్ప్రే. దీని యొక్క కేటగిరీ ఏంటంటే ఫ్రూట్ ఎన్లార్జ్మెంట్ అనమాట. యూసేజ్ చెప్పాను కదా. మామూలు కంపాటబిలిటీ ఏంటంటే ఏ కెమికల్లోకైనా కలుస్తుంది మ్యాక్సిమం వీళ్ళ ప్రోడక్ట్స్లోకి. వేరే మామూలు కెమికల్స్ అయినా ఫంగిసైడ్స్ అయినా వాడుకోవచ్చు. ఇది ఎక్కడ మైనింగ్ చేస్తారో తెలిసిందే కదా, మామూలుగా వీళ్ళు సీవీడ్ ఇది మెయిన్, ఇది ప్రోడక్ట్ కూడా బేస్డ్ ప్రోడక్ట్. సో మైనింగ్ నార్వేలో చేస్తారు 4.5 ఇయర్స్. దాని తర్వాత ఇంతకుముందు డిస్కస్ చేసుకుంది. నా రేటింగ్ ఏంటంటే దీన్ని 5 out of 5. ఈ ఏమేమి ఉంటాయంటే దీంట్లో బయోయాక్టివ్ మెటీరియల్స్, అమినో యాసిడ్స్ ఉంటాయి. ఈ దీని యొక్క జియా కోడ్ ఏంటంటే GEA 708 వీళ్ళ కోడ్. దీంట్లో ఏమేమి మూడు ఉంటాయి అన్నమాట మెయిన్ అంటే మెయిన్ వచ్చేసరికి cell division, hormone in balance, natural size, తర్వాత సెల్ డివిజను, బాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో 2 ml per litre dosage అనమాట. సో అలానే మనం ఇంకా చెప్పుకోవాలంటే కనుక దీంట్లో మెయిన్ ఏ జాతికి ఏంటంటే కైటోగైన్ జాతికి ఏంటంటే నా uniform size, large fruit size రావడానికి, అంటే సైజ్ అంతా ఒకటే, అన్ని కాయలు ఒకటే రకంగా సైజ్ రావడానికి యూజ్ అవుతుంది. ఆర్గానిక్ సబ్స్టెన్సెస్ ఉంటాయి దీంట్లో. అవి ఎందుకు పనికి వస్తాయంటే ఎన్లార్జింగ్ the quality, మామూలు క్వాలిటీ అండ్ క్వాంటిటీ, అంటే సైజుని కలర్ని, అంటే మామూలుగా మన మంచి సైజు కలర్ వస్తుంది దీంట్లో. న్యాచురల్ సబ్స్టెన్సెస్ ఏమిటి పడతాయంటే ఫ్రూట్ డెవలప్మెంట్ పడుతుంది. దీన్ని మెయిన్ ఏంటంటే ఇది సెల్ డివిజన్ అనమాట. అంటే కైసోటిన్ జాతి, కైటోకైన్స్ జాతికి సంబంధించిన మాలిక్యులర్ సిసిఓపి అని ఉంటాయి. ఆ జాతికి సంబంధించింది ఫ్రూట్ ఎన్లార్జ్మెంట్ బాగా పనిచేస్తుంది అనమాట. సో అది దీంట్లో పర్సంటేజ్ కూడా చెప్పాను కదా, మెయిన్ అమినో యాసిడ్స్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అమినో యాసిడ్స్ పడితే ఇబ్బంది అవుతుంది, కానీ న్యాచురల్ అమినో యాసిడ్స్ దానిమ్మ చెట్టులో కానీ ఏ చెట్టులో కానీ అంత మరీ ఇబ్బంది పెట్టదు. మంచిగా వాడుకోవాల్సిన ప్రోడక్ట్, ఏ దాంట్లోకైనా కానీ కలుపుకొని వాడుకోవచ్చు. అది గైస్ ఈ రోజు నేను చెప్తున్న ప్రోడక్ట్ గురించి అంటే benefit PZ. This is Bhuvi Chowdary. Please subscribe my channel hayaangardens. Thank you.